ఆయన వచ్చాడు అక్కడికి. అక్కడికి వచ్చి వైరే మహతి యద్వాక్యాత్ గురోరస్యాశ్రిత క్షమ త్వయా తస్మాత్ సమస్తాని భవాన్ శాస్త్రాణి వేత్స్యతి. ఆ పులస్త్య బ్రహ్మ వచ్చి పరాశరునితో అన్నారు ఇలాగా, నాయనా నీవు చాలా ఉత్తముడివయ్యా, నీలో ఎంత కోపం ఉన్నా, రాక్షసుల్ని చంపాలనే సంకల్పం ఉన్నా, శత్రుత్వం ఉన్నా, మీ తాతగారు చెప్పారు, వశిష్ఠ మహర్షి చెప్పారని పెద్దల మాటలు పాటించి కోపాన్ని విడిచి యజ్ఞాన్ని ఆపి నా సంతానాన్ని రక్షించావు, రాక్షసుల్ని చంపకుండా వదిలేశావు, ఇది చాలా గొప్పదయ్యా. అందువల్ల నీకు వరం ఇస్తున్నాను, నీ క్షమాగుణానికి తగినటువంటి ఒక చక్కని వరం ఇస్తున్నాను. సమస్తమైన శాస్త్రాలన్నీ కూడా నీకు ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటాయి, నీకు తెలియంది ఏది ఉండదు ఈ లోకంలో. గొప్ప పండితుడవవుతావు, అన్నిట్లోనూ సంపూర్ణత్వం అనేది నీకు సిద్ధిస్తుంది అని వరం ఇచ్చారు ఆ పులస్త్య మహర్షి పరాశర మహర్షికి. పురాణ సంహితాకర్త భవాన్ వత్స భవిష్యతి దేవతా పారమార్థ్యం చ యథావత్ వేత్స్యతే భవాన్. నీవు పురాణములను రచించేటువంటి శక్తి కలిగిన వాడవుతావు. పురాణాన్ని కూడా సంహిత అని పిలుస్తారు. వేదములను సంహితలను ఎలా అయితే పిలుస్తారో పురాణాన్ని కూడా సంహిత అని పిలుస్తారు. ఎందువల్లంటే వేదములలో ఉన్నటువంటి సారాన్ని మనకి విస్తృతంగా అందించేటువంటి వేద సదృశములే పురాణములు. అందువల్ల ఆ పరాశర మహర్షికి వరమిచ్చారు పులస్త్య బ్రహ్మ. ఏమని అంటే, నీవు పురాణ సంహితలు రచించేంత గొప్పవాడివి అవుతావు, నీకు తెలియంది ఏది ఉండదు అని వరం ఇచ్చారు. దైవ స్వరూపాన్ని తెలుసుకోగలవని వరం ఇచ్చారు. ప్రవృత్తే చ నివృత్తే చ కర్మణ్యస్త్వమలామతి.